హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒకటి తర్వాత ఇంకొకటి అలా ఎన్ని తిన్నా ఇంకా తినాలి అనిపించే టేస్ట్తో రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్తో పచ్చి కొబ్బరి తురుము వేశాను. ఆ తర్వాత అదే కప్పుతో 2 కప్పుల బొంబాయి రవ్వ వేశాను. ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముకి 2 కప్పులు రవ్వ అన్నట్టు ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని గట్టిగా ఒక ముద్దలాగా వస్తుంది. అలా అలా గట్టిగా కలుపుకొని ఒక 1 అవర్ లేదా 2 అవర్స్, 2 అవర్స్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. 2 అవర్స్ పక్కన పెట్టేసేయండి దాన్ని. అలా ఇలా పక్కన పెట్టడం వల్ల పచ్చి కొబ్బరిలో ఉన్న టేస్ట్ అంతా రవ్వ పీల్చేసుకుంటుంది. పచ్చి కొబ్బరికి వెనకాల ఉండే ఆ బ్లాక్ మొత్తం తీసేసి తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో నెయ్యి వేసి జీడిపప్పును కిస్మిస్ వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత అవి పక్కన పెట్టేసి మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ కొబ్బరిని కూడా ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో ఒక 20 to 30 minutes వేయించుకోవాలి. చాలా లో ఫ్లేమ్లో పెట్టాలి, నిమ్మలంగా కదుపుతూ వేయించుకోవాలి. మన లడ్డూకి టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది. మనం ఎంత మంచిగా వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుంది. రవ్వ లడ్డు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఇలా కొబ్బరి వేసాం కదా, ఇది వేగుతున్న టైంలో మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. రవ్వ తీసుకున్న కప్పుతోనే పంచదార కూడా ఒక కప్పు తీసుకోవాలి. పంచదారను గ్రైండ్ చేసి ఆ పౌడర్ని రవ్వలో కలపాలి. మీకు నచ్చితే ఇక్కడే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా కలిపేసేయండి. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలపాలి. దీన్ని ఇలా ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లారడానికి. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ లడ్డూలా చుట్టేసుకోవడమే. ఇంతే, ఎంతో టేస్ట్ అయిన రవ్వ లడ్డు రెడీ అవుతుంది.
బిగినర్స్ కూడా ఈ రవ్వ లడ్డూని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందు చెప్పినట్టు రవ్వ వేయించడంలోనే దీని టేస్ట్ అంతా ఉంటుంది. లడ్డూలను చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఒక్కసారి ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసి చూడండి. పక్కాగా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. చూసారా ఎంత ఈజీగా బ్రేక్ అవుతుందో. ఈ రవ్వ లడ్డు మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thanks for the watching. Bye bye.